లైవ్ స్ట్రీమింగ్ జరుగుతుందండి. ఓకే, సో అందరూ పాసిబిలిటీ ఉన్న వాళ్ళు వీడియోస్ ఆన్ చేసేయండి. వీడియోస్ ఉన్న అవైలబిలిటీ ఉంది, పాసిబుల్ ఉంది అనుకున్న వాళ్ళు వీడియోస్ ఆన్ చేయండి. వన్ మినిట్ అండి. ఓకే, స్టార్ట్ చేద్దామండి. రెడీ? ఎస్. సో ఈరోజు మనం చాలా అంటే చాలా ఇంపార్టెంట్ విషయం నేర్చుకోబోతున్నాము. ఓకే, సో నేను మేనిఫెస్టేషన్ చేస్తున్నాను కానీ రిజల్ట్స్ రావడం లేదు అనుకునే వాళ్ళకి ఈరోజు ఇంకా బాగా యూజ్ అవుతుందన్నమాట. అండ్ ఎవరైతే మేనిఫెస్టేషన్ జరుగుతుందో, సో మీరు మంచిగా మేనిఫెస్టేషన్ని సో ఫ్యూచర్లో కూడా ఎక్కడ ఆగకుండా హ్యాపీగా మేనిఫెస్టేషన్ అనేది జరుపుకోవచ్చు. సో ఇక్కడ ఏంటి అంటే కనుక యూనివర్స్ మీకు ఎప్పుడూ కూడా నో చెప్పదండి. ఓకే, సో మీ లోపల ఉండే బ్లాకేజ్ మాత్రమే నో చెప్తుంది. ఓకే, సో ఆ బ్లాక్ పేరే ఏంటి అంటే కనుక సెల్ఫ్ సబోటేజ్ అంటాం. సబోటేజ్ అంటే మనలో ఉండేదాన్ని ఆపేయడం, whatever it may be. So success కానివ్వండి, లేదా మనలో ఇది చెయ్యాలి అని మనం అనుకుంటాం కదండి, సో దాన్ని లోపల ఒక పర్సన్ ఆపేస్తూ ఉంటారు. ఓకే, సో దాని స్టోరీ కూడా చెప్పుకుందాము మనము. సో కామన్గా మనకి కొన్ని సాబోటేజ్ ప్యాటర్న్స్ అనేవి ఉంటాయి. ఓకే, సో అసలు సెల్ఫ్ సాబోటేజ్ అంటే ఏంటి, మనమే మన గ్రోత్ని ఎలా ఆపుకుంటున్నాము అనేది, అలాగే కామన్ SABOTAGE PATTERNS ఏవో, వాటిని ఎలా స్టాప్ చేయాలో ప్రాక్టికల్ స్టెప్స్తో సహా క్లియర్గా ఈరోజు మనం నేర్చుకుందాం. ఓకేనండి. అసలు సెల్ఫ్ సాబోటేజ్ అంటే ఏంటో తెలుసుకుందాం. సెల్ఫ్ సాబోటేజ్ అంటే మీరు కాన్షియస్లీ, ఓకే, సో మీరు కాన్షియస్లీ కావాల్సింది ఏదో కోరుకుంటారు, అవునండి. కానీ సబ్ కాన్షియస్లీ, ఏది సబ్ కాన్షియస్ మైండ్ మనకి లోపల ఉండేది, రైట్? సో 95% అదే వర్క్ అవుతుంది. దానికి ఆపోజిట్ యాక్షన్స్ తీసుకుంటారు మీరు. అర్థమవుతుందండి? మన సెల్ఫ్ సాబోటేజ్ అంటే ఏంటి అంటే కనుక కాన్షియస్లీ మనకి ఏది కావాలి అనేది కోరుకుంటాం, కానీ యాక్షన్ తీసుకునేది మాత్రం దానికి ఆపోజిట్లో తీసుకుంటాం. అర్థమవుతుందండి? ఫర్ ఎగ్జాంపుల్, మనీ కావాలి అని అనుకుంటాం కాన్షియస్గా, కానీ ఏం చేస్తాం, ఆపర్చునిటీస్ వచ్చినప్పుడు దాన్ని డిస్టెన్స్ని క్రియేట్ చేసేస్తాం. Okay, so whatever it may be, ఫియర్తో దాన్ని వెనక్కి ఆపేస్తారన్నమాట. ఆ ఆపర్చునిటీని తీసుకోరు, అమ్మో ఈ ఆపర్చునిటీ నేను తీసుకుంటే లాస్ వస్తుందేమో, ఏదవుతుందో అని. సో దాన్ని వెనక్కి దోసేస్తారు. సో ఆపర్చునిటీని యూజ్ చేసుకోరు. సేమ్ థింగ్ రిలేషన్షిప్లో కూడా. ఓకే, సో రిలేషన్షిప్ మంచిగా ఉండాలి అనుకుంటారు, కానీ ఆ క్లోజ్నెస్ వచ్చినప్పుడు డిస్టెన్స్ని క్రియేట్ చేసేస్తారు. ఓకే, సో ఇదేదో మనం లేజినెస్ అనుకుంటాం, నో, ఇది ఇన్నర్ ప్రొటెక్షన్ మెకానిజం అంటాం. ఓకే, సో అంటే ఇన్నర్లో మనం ఒక ప్రొటెక్షన్ ఏర్పాటు చేస్తాం అనమాట. ఆ మెకానిజం ఏం చేస్తుంది, ఇంతవరకు ఉన్న లైఫ్ ఏదైతే ఉందో అది సేఫ్గా ఉంది, మీరు కొత్తది ఏదన్నా ట్రై చేస్తే అది మీకు రిస్క్ అని మీ సబ్ కాన్షియస్ మైండ్ చెప్తుంది. సో అలా మీ సబ్ కాన్షియస్ మైండ్ చెప్పడానికి రీజన్ ఏంటి అంటే కనుక మీ ఇన్నర్ ప్రొటెక్షన్ మెకానిజం. ఓకేనండి, ఇది గుర్తుంచుకోండి. అండ్ అసలు మనకి సెల్ఫ్ సబోటేజ్ ఎందుకు వస్తుంది, రీజన్ ఏంటి అంటే కనుక 3 మెయిన్ రీజన్స్ ఉంటాయి. ఒకటి ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్, అంటే ఫెయిల్ అయితే మనం పెయిన్ ఫీల్ అవుతాం కదా. ఓకే, సో ఆ పెయిన్ ఫీల్ అవుతాము అనేటువంటి ఒక భయం. 2 fear of success. Okay, so అంటే సక్సెస్ని హ్యాండిల్ చేయలేను అనేటువంటి భయం అవ్వచ్చు. మూడోది ఓల్డ్ ఐడెంటిటీ అటాచ్మెంట్, నేను ఇంతవరకే అనేటువంటి ఒక సెల్ఫ్ ఇమేజ్ అనమాట. సో నాకు ఇంతవరకు లైఫ్ ఓకే, అది కష్టంగా ఉన్నా సరే సో నేను ఇలానే ఉంటాను. మీ ఐడెంటిటీ అప్డేట్ కాకపోతే మీ మేనిఫెస్టేషన్ అనేది రిజెక్ట్ అవుతుంది. సో మీ మేనిఫెస్టేషన్ కరెక్ట్గా అవ్వదు. ఓకేనా అండి? సో ఇది గుర్తుంచుకోండి. అండ్ మనం ఎప్పుడైతే న్యూ థింగ్స్ చేయాలనుకుంటామో, ఎవరేదైనా అనుకుంటారేమో, ఎవరైనా మనల్ని కించపరుస్తారేమో, ఇవన్నీ కూడా మనకి సెల్ఫ్ సబటేజ్ని ఏర్పాటు చేస్తుంది అనమాట. ఓకేనండి. అండ్ కామన్ SELF-SABOTAGE PATTERNS కొన్ని నేను చెప్తాను చూడండి. ఓకే, మీరు హానెస్ట్గా అబ్జర్వ్ చేయండి, ఇవన్నీ మీలో ఉన్నాయి అనేది. Okay, so pattern number 1, procrastination. రేపు చేస్తాను అనేటువంటి డిలే చేయడం అనమాట. ప్రొకాస్టినేషన్, ఫస్ట్ ప్యాటర్న్ ప్రొకాస్టినేషన్ ఉందా లేదా చెక్ చేసుకోండి. సెకండ్ ప్యాటర్న్ ఓవర్ థింకింగ్. చిన్న డెసిషన్కి కూడా పెద్దగా కన్ఫ్యూజ్ అయిపోవడం. ఇది ఏదన్నా ఇది వేసుకెళ్తే ఏమవుతుందో, ఎవరేమన్నా అంటారేమో, సో ఇది కాకుండా ఇది వేసుకెళ్తే బాగుంటుందా, కన్ఫ్యూజన్ ఎక్కువ ఉండడం. సో చిన్న డెసిషన్ తీసుకునేటప్పుడు కూడా పెద్దగా కన్ఫ్యూజ్ అవ్వడం, సో అది ఓవర్ థింకింగ్ అనమాట. చిన్నదానికి కూడా పెద్దగా చేసి థింక్ చేయడం. So pattern number 3, perfectionism. Perfect కాకపోతే నేను స్టార్ట్ చేయను. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఏదైనా ఒక కేఫ్ పెట్టాలనుకున్నారు, కాఫీ. ఓకే, సో దాన్ని కంప్లీట్గా మంచిగా సోషల్ మీడియాలో గ్రో అయిపోయి ఉండాలి. సో ఒక ల్యాప్టాప్ ఉండాలి ఇది కేఫ్ పెట్టడానికి. ఓకే, మంచిగా ఒక ల్యాప్టాప్ ఉండాలి, సీసీ కెమెరా ఉండాలి, కప్స్ అన్నీ ఉండాలి, అండ్ మంచిగా ఒక పెద్ద ప్లేస్ ఉండాలి, సో పెద్దగా ఒక క్యాంటీన్ ఉండాలి. సో ఇట్లా థింక్ చేయడం అనమాట. ఓకేనండి, అంటే పర్ఫెక్ట్గా ఉండాలి స్టార్ట్ చేయాలి అంటే అనేటువంటి పర్ఫెక్షనిజం. నిజానికి మనం స్టార్ట్ చేయడానికి అసలు పర్ఫెక్షన్కి ఎటువంటి సంబంధం ఉండదు, రిలేషనే ఉండదు అసలు. Okay, so pattern number 4, guilt pattern. నాకు ఎక్కువ ఎందుకు అనేటువంటి ఒక ఫీలింగ్. సో ఇంత నాకు అవసరమా, ఇంత ఉంటే నాకు మళ్ళీ ఏదన్నా అయితే, ఓకే, సో ఇంతవరకు మనీ చాలు, తినడానికి మనీ ఉంటే చాలు, ఇక దేనికి అవసరం లేదు, హ్యాపీగా ఉండొచ్చు. Okay, whatever it may be, guilt అనమాట. సో నాకు ఎక్కువ ఎందుకు అనేటువంటి feeling. Pattern number 5, self doubt talk. అంటే నాకు ఇది పాసిబుల్ కాదు, నేను ఇది చెయ్యలేను, నేను దీన్ని ఎత్తలేను, ఓకే, సో ఈ బరువులన్నీ నేను మోయలేను. ఇవన్నీ కూడా యాక్సిడెంటల్గా మీ నోటి నుంచి రావు. ఇవన్నీ కూడా ఆల్రెడీ మీరు నేర్చుకొని స్టోర్ చేసి పెట్టుకున్నటువంటి ప్యాటర్న్స్, మీ లోపల ఉన్నటువంటి ప్యాటర్న్స్ ఇవన్నీ. ఓకేనండి. సో ఇవి కామన్గా మీ లోపల ఉన్నటువంటి SELF-SABOTAGE PATTERNS. Okay, గుర్తుంచుకోండి. అండ్ ఎందుకు అసలు self sabotage and law of attraction ఎందుకు కనెక్షన్ అయి ఉన్నాయి అనేది కూడా చూద్దాం. లా ఆఫ్ అట్రాక్షన్లో యాక్షన్ కన్నా కూడా ఎనర్జీ అనేది ఇంపార్టెంట్. యాక్షన్ కన్నా కూడా, అంటే యాక్షన్ కూడా ఇంపార్టెంటే, యాక్షన్ కన్నా కూడా ఎనర్జీ ఇంపార్టెంట్. సో ఇక్కడ నేను చిన్నగా మీకు ఒక ఎగ్జాంపుల్ క్లియర్గా చెప్తాను అసలు లా ఆఫ్ అట్రాక్షన్ ఎట్లా మనం చేస్తున్నాము అనేది. ఓకే, మనం ఒక పని చేసేటప్పుడు ఏ పని చేసినా అది యాక్షనే కదా అండి. మరి అందులో లా ఆఫ్ అట్రాక్షన్ ఏముంది? లా ఆఫ్ అట్రాక్షన్ అంటే యాక్షన్ తీసుకోవాలి అన్నప్పుడు లా ఆఫ్ అట్రాక్షన్ ఉంటే ఎంత, లేకపోతే ఎంత, మనం పని చేస్తున్నాం కాబట్టి రిజల్ట్ మనకు ఆటోమేటిక్గా వస్తుంది కదా అని చాలా మందిలో అపోహ ఉంటుంది. అండ్ నన్ను కూడా నా స్టూడెంట్స్ చాలామంది అడుగుతూ ఉంటారు. ఓకే, సో దానికి రీజన్ చెప్తాను చూడండి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పర్సన్ మీ ఇంటికి వచ్చారు. ఓకే, సో ఆ పర్సన్కి ఆకలేస్తుంది, సో అన్నం అడిగారు మిమ్మల్ని. ఓకేనా అండి? సో మీరు అన్నం పెడుతున్నారు, that is action, that is action. So అన్నం పెట్టిన దానికి మీకు ఏదైతే రిటర్న్ రావాలో అది వస్తుంది. కానీ ఇక్కడ లా ఆఫ్ అట్రాక్షన్ యూస్ చేయడంలో ఉన్నటువంటి గొప్ప విషయం ఏంటి అంటే, అన్నం పెట్టేది మీరు ఏ ఇంటెన్షన్తో పెడుతున్నారు, ఎలాంటి ఎనర్జీతో పెడుతున్నారు. ఓకే, కొంతమంది ఎలా చేస్తారు, అబ్బా మా ఇంటికే వచ్చాడండి ఈయన, మేము వండుకున్నది కూడా ఈయనకి పెట్టాల్సి వస్తుంది. ఓకే, సో ఇలాంటి ఇంటెన్షన్ ఒక ఇంటెన్షన్ ఉంటుంది, right? So law of attraction use చేసే వాళ్ళు ఎలాంటి ఇంటెన్షన్తో పెడతారు? నేను ఏదైతే ఫుడ్ ఆయనకి అర్పిస్తున్నానో, ఓకే, సో అది ఆయనకి ఆరోగ్యంగా మంచిగా ఉపయోగపడాలి, ఇంకా ఈయనకి ప్రతిరోజు ఫుడ్ అనేది దొరకాలి, ఇలాంటి మంచి ఇంటెన్షన్తో మనం పెడతాం. That is energy. Okay, so అలాంటి ఎనర్జీని మనం ఇస్తాం. అందుకే లా ఆఫ్ అట్రాక్షన్ యూజ్ చేయాలి అని చెప్తాం. సో లా ఆఫ్ అట్రాక్షన్లో ఎప్పుడు కూడా ఈ పాజిటివ్ ఎనర్జీని మనం పాస్ చేస్తూ ఉంటాం. అర్థమవుతుందండి? సో అందుకే మనం యాక్షన్ ఖచ్చితంగా తీసుకోవాలి, బట్ లా ఆఫ్ అట్రాక్షన్ని యూజ్ చేయాలి. So law of attraction use చేయడం అంటే వెనక మీరు అసలు ఎలాంటి ఎనర్జీని యూజ్ చేస్తున్నారు, ఆ ఎనర్జీ దేని మీద యూజ్ చేస్తున్నారు అనేది కూడా లా ఆఫ్ అట్రాక్షన్లో వస్తుంది. ఓకేనా అండి? సో మీ యాక్షన్ అనేది అవుట్వర్డ్గా కరెక్ట్గా ఉన్నా సరే ఇన్నర్ ఎనర్జీ ఫియర్తో ఉంటేనో లేదా ఇంకొక విధంగా ఉంటేనో బ్యాడ్ ఎనర్జీతో ఉంటే, ఓకే, రిజల్ట్ అనేది మీకు బ్లాక్ అయిపోతుంది. యూనివర్స్ ఎప్పుడు కూడా మనకి ఒక మిర్రర్లా పనిచేస్తుంది అనమాట. మనం మిర్రర్లో ఎలా చూసుకుంటే అది మనల్ని అలానే చూపిస్తుంది. సో మీ ఇన్నర్ అనేది కాన్ఫ్లిక్ట్ రిఫ్లెక్ట్ని మీకు చూపిస్తుంది అనమాట. సో యూనివర్స్ మీ లోపల ఏదైతే అనుకుంటున్నారో దాన్ని రియాలిటీ రూపంలో మీకు చూపిస్తుంది. అందుకే హీలింగ్ అనేది, అవేర్నెస్ అనేది ఈ రెండు కలిపితేనే మనకి యాక్సలరేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. సో SELF-SABOTAGE స్టాప్ చేసేటువంటి ఒక ప్రాక్టికల్ ప్రాసెస్ని మీకు చెప్తాను. సో 15 minutes time మీరు కేటాయించుకోగలిగితే ఇవన్నీ మీరు మంచిగా చేసుకోవచ్చు. ఓకేనండి? సో స్టెప్ వైజ్ చెప్తాను చూడండి. స్టెప్ నెంబర్ 1 అవేర్నెస్ అనుకోండి. ఓకే, ట్రిగ్గర్ వచ్చినప్పుడు అంటే ఒక క్వశ్చన్ అడగండి, ఏదైనా కానివ్వండి. సో ఇది భయమా లేక నిజమా? So that is trigger. Trigger చేయడం అనమాట. అవేర్నెస్తో మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో, ఏదైనా ఒక డెసిషన్ తీసుకోవాలనుకుంటున్నారు, ఈ డెసిషన్లో ఇది భయమా, నిజంగా నా భయమేనా లేకపోతే ఇది నిజమా అనేది క్వశ్చన్ చేసుకోండి. ఎస్, ఇది నిజమే అనుకుంటే అది స్టాప్ చేసేయండి. లేదు ఇది నా భయం మాత్రమే అనుకుంటే దాన్ని చేంజ్ చేసుకోండి. ఓకేనా అండి? అండ్ ప్యాటర్న్, సో ఇది ప్రొకాస్టినేషన్ ప్యాటర్నా, ఓకే, ఇది ఫియర్ ప్యాటర్నా, లేదంటే ఏం ప్యాటర్న్? సో ఎలాంటి ప్యాటర్న్ని మీరు యూస్ చేస్తున్నారు? సో దానికి ఒక పేరు పెట్టండి. ఏం ప్యాటర్న్ మీరు యూస్ చేస్తున్నారు? రేపు చేద్దాం అనుకున్నారు అనుకోండి, okay, that is procrastination pattern. So అలా మీరు భయపడుతున్నారు, ఫియర్ ప్యాటర్న్. ఓకే, సిగ్గుపడుతున్నారు, ఫియర్ ప్యాటర్న్. లేదు మంచిగా చాలా అంటే చాలా మంచిగా మాట్లాడగలుగుతున్నారు, ఓకే, గుడ్ ప్యాటర్న్. సో అది మంచి ప్యాటర్న్. సో దానికి టాక్టివ్ ప్యాటర్న్ అని పెట్టొచ్చు. లైక్ ఆ విధంగా మీరు పేరు పెట్టొచ్చు. ఓకేనండి. అండ్ సేఫ్టీ స్టేట్మెంట్ అనమాట. మీకు మీరు ఇది సేఫ్, నేను దీన్ని హ్యాండిల్ చేయగలుగుతాను, నా వల్ల అవుతుంది అనేటువంటి ఒక సేఫ్టీ స్టేట్మెంట్ని మీకు మీరు ఇచ్చుకోవటం. సో ఇది మీకు తెలియకుండానే అండి, మీరు నిజంగా ఇది చేసి చూడండి, డైలీ చెయ్యండి, మీకు నిజంగా చాలా అంటే చాలా హ్యూజ్గా రిజల్ట్ కనిపిస్తుంది. మీకు మీరు ఈ సేఫ్టీ స్టేట్మెంట్ ఎప్పుడైతే ఇస్తారో రియల్లీ మీ బాడీ, మీ వైబ్రేషన్, మీ ఫ్రీక్వెన్సీ అన్నీ కూడా చేంజ్ అవుతాయి. ఎస్, నేను ఏదైతే చేస్తున్నానో ఇది నాకు సేఫ్, నేను దీన్ని హ్యాండిల్ చేయగలను, ఇది నా వల్ల అవుతుంది అనేటువంటి ఒక సేఫ్టీ స్టేట్మెంట్ని మీకు మీరు ఇచ్చుకోండి. And step number 4, small aligned action. Okay, so ఏదో పెద్దగా చెయ్యాలి అనేటువంటిది వదిలేసేయండి, చిన్నగా స్టెప్ తీసుకోండి. ఓకేనా అండి? సో దీన్ని ఏం చేస్తాము అంటే కనుక సెల్ఫ్ సబటేజ్తో ఈ ఫియర్తో ఉన్నటువంటి ష్రింక్ అనేది ఏదైతే ఉంటుందో సో అది క్లియర్ అవుతుంది. ఓకేనా అండి? సో అలా మీరు ఇవన్నీ కూడా ఈ 4 స్టెప్స్ కూడా ఫాలో అయ్యి మీకు ఏదైతే సెల్ఫ్ సబటేజ్ అనేది ఉందో, ఓకే, సో దాన్ని స్టాప్ చేసేయండి వీటి ద్వారా. ఓకేనండి? ఎస్. సో ఇప్పుడైతే నేను మీకు ఒక గైడెడ్ మెడిటేషన్ లాగా చేపిస్తాను. ఒక 2 minutes. Close your eyes, close your eyes. So possibility ఉన్న వాళ్ళందరూ వీడియోస్ ఆన్ చేసేసేయండి, పాసిబిలిటీ ఉన్న వాళ్ళందరూ.
Okay, close your eyes. మీ ముందు ఒక 2 రోడ్స్ ఉన్నట్లు విజువలైజ్ చేయండి. 2 రోడ్లు, ఒకటి ఓల్డ్ కంఫర్ట్, రెండవది న్యూ గ్రోత్ పాత్. అంటే మీరు ఓల్డ్ మనిషి, పాత మనిషి, మీకున్నటువంటి ప్యాటర్న్స్ అన్నీ ఆ మార్గంలో ఉన్నాయి. ప్రొకాస్టినేషన్ ఉంది, ఓవర్ థింకింగ్ ఉంది. ఓకే, సో కోప్పడ్డము, చికాకు పడ్డము, ఏ వర్క్ కూడా సరిగ్గా చేయలేకపోవడము, అండ్ కన్సిస్టెన్సీ లేకపోవటము, ఇవన్నీ కూడా ఒక మార్గంలో ఉన్నాయి. అండ్ రెండో మార్గం న్యూ గ్రోత్ పాత్. సో మీరు గ్రోత్ వైపు మీ సక్సెస్ ఉంది, మీ కన్సిస్టెన్సీ ఉంది, అండ్ మిమ్మల్ని రెస్పెక్ట్ చేసేటువంటి ఆ రెస్పెక్ట్ మీకుంది. సో ఇలా మీరు గ్రో అవ్వటానికి కావాల్సినవన్నీ కూడా మీకు ఇంకొక మార్గంలో ఉన్నాయి. సో రెండింటిని క్లియర్గా గమనించండి. రెండింటిని కూడా క్లియర్గా గమనించండి. ఒక సైడు ఇన్కన్సిస్టెన్సీ ఉంది, ఓవర్ థింకింగ్ ఉంది, ప్రొకాస్టినేషన్ ఉంది, అండ్ రెస్పెక్ట్ లేదు, ఏం లేదు. అండ్ రెండో దాంట్లో గ్రోత్, మీకు సక్సెస్ కనిపిస్తుంది, మీ గ్రోత్ కనిపిస్తుంది, complete positive life, peaceful life and joyful life, ఇవన్నీ కనిపిస్తున్నాయి. సో మీరు ఇప్పుడు గ్రోత్ పాత్ సైడ్కి టర్న్ తీసుకోండి, అటు తిరగండి, తిరిగి ఒక అడుగు ముందుకు వేయండి, ఆ పాత్ వైపు ముందుకి అడుగు వేయండి. ఓకే, ఎస్, మీరు అడుగు వేస్తున్నారు. మీ బాడీని మీరు గమనించండి. మీ బాడీ మొత్తం కూడా చాలా అంటే చాలా పీస్ఫుల్గా, కామ్గా ఉంది. ఓకే, సో అక్కడే కాసేపు పాజ్ అవ్వండి. అక్కడే కాసేపు పాజ్ అవ్వండి. మిమ్మల్ని మీరు గమనించుకోండి.
ఇప్పుడు మెల్లగా మీ చేతులు రెండు రబ్ చేసి ఫేస్ని ట్యాప్ చేస్తూ ఓపెన్ చేయండి. ఓకే. సో సెల్ఫ్ సబటేజ్తో ఫైట్ చేయాల్సింది కాదండి ఇక్కడ మెయిన్. ఓకే. సో అర్థం చేసుకోవడం అనమాట. మీ యొక్క ప్రొటెక్టర్ని మీరు ఐడెంటిఫై చేశారు ఇవాళ. ఓకే. సో మీరు రెడీ అయ్యారు అనుకుంటే కనుక సో మనం రేపు ఇంకో క్లాస్ చెప్పుకుందాం మంచిగా. ఈ ప్యాటర్న్స్ అసలు పర్మనెంట్గా ఎలా రీప్రోగ్రామ్ చేయాలి అనేది నేర్చుకుందాము. సో మీకు గ్రూప్లో అఫర్మేషన్స్ పంపించాను, వాటిని ఈరోజు ప్రాక్టీస్ చేయండి. ఓకేనండి? ఓకే అండి. ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, అదర్వైజ్ సెషన్ ఎండ్ చేసుకుందాం. నో డౌట్స్ అండి? ఎండ్ చేయమంటారా session? Okay. Thank you so much అండి. బై.